Audio Jungle.
Hello friends, welcome to my channel S B K vibes. ఈరోజు టమాటా ఆలు కర్రీ చేద్దామండి. ఆలు టమాటా కర్రీ ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? కాకపోతే నేను చేసేది కూడా ఒకసారి చూడండి. ఉడకబెట్టిన ఆలు చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నామండి. టమాటాలు కట్ చేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు రెండు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి నూనె పోసి జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నామండి. జీలకర్ర తర్వాత వెల్లుల్లిపాయలు, కరివేపాకు కొద్దిగా, పచ్చిమిరపకాయలు కలిపెట్టుకున్న తర్వాత బంగాళదుంప ముక్కలు వేసుకున్నామండి. వేసుకొని అవి కూడా కలుపుకొని బాగా కలిపేసిన తర్వాత రెండు స్పూన్లు కారం, సాల్ట్ రెండు స్పూన్లు, పసుపు ఒక స్పూన్ అండి. అవన్నీ వేసుకొని కలిపేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకుంటున్నానండి. నా గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ కలుపుకొని మొత్తం ఒకసారి మూత పెట్టేసుకుందామండి ఉడకడానికి. తర్వాత తీసి దగ్గర పడిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఒక చిటికె ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. మొత్తం ఉడికిపోయిందండి. చూసారు కదా కర్రీ ఎలా ఉందో. ఇంకా అయిపోయింది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అలాగే గంట సింబల్ కొట్టండి ప్లీజ్.